మీకోసం VadaCurry ఎలా చేయాలో hotel are restaurant స్టైల్లో చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని దాన్ని ఓవర్ నైట్ కానీ లేదా మినిమం 4 to 6 hours నానబెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే వడకర్రీకి అవసరమైన 2 పెద్ద ఎర్రగడ్డలు, 2 టమాటాలు, అల్లం, పచ్చిమిర్చి, తెల్లపాయలు ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అల్లము, తెల్లపాయలు చిన్నగా దంచి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు దీన్ని పచ్చిశనగపప్పుని మిక్సీ వేసి పెట్టుకోవాలి. కొంచెం బరగ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా నానబెట్టుకున్న పప్పుని ఈ విధంగా మిక్సీ జార్కి వేసుకొని కొంచెం బరక బరగ్గా కాస్తంత పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ వేసి పెట్టుకొనేసి దీన్ని ఒక ప్లేట్లో ఆయిల్ పూసి జస్ట్ లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసి దీన్ని అలాగే పరిచేసి కుక్కర్లో కానీ ఇడ్లీ పాత్రలో కానీ పెట్టి ఉడికించుకోవాలి. ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పుని మెత్తగా పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత తెరమాత వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు వేసుకొని అవి వేగాక ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయి కాస్తంత దోరగా వచ్చేలాగా వీటిని వేయించుకోవాలి. ఇందులోకే పచ్చిమిరపకాయలు, 4 చీలికలు, 2 లవంగాలు దంచి వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొరియాండర్ పౌడర్, అదే అండి ధనియాల పొడి, కాసంత మిరపొడి వేసి బాగా ఇలా బాగా మగ్గిన తర్వాత అందులోకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇది ఒక 4 నిమిషాల తర్వాత బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు ముద్దని వేసి బాగా కలియబెట్టుకోవాలి. ఫైనల్గా ఇందులో కాస్తంత గరం మసాలా, వేసి అందులోకి గార్నిష్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కున్న తరుగు వేసేస్తే ఎక్సలెంట్ డిష్ రెడీ, VadaCurry.